శంకరంపేట మండల్, చిన్న శంకరంపేట మండల్, మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండల్లో గ్రామ పంచాయతీ సెక్రటరీ are Santosh Kumar అని రెండు వేల ఇరవై మూడులో పనిచేసినటువంటి అధికారి ఇల్లీగల్ ఇల్లీగల్గా అక్రమంగా ఇంటి నంబర్ కేటాయింపు చేసిండు. అక్కడ ఇల్లే లేదు, ఖాళీ స్థలానికి ఇంటి నంబర్ కేటాయింపు చేసిండు. అసలు ఇల్లే లేకుండా అసైన్మెంట్ అసెస్మెంట్ నంబర్ చేసిండు, దానికి పీటీఐ నంబర్ ఇచ్చిండు. ఆ పీటీఐ నంబర్ చేసిన దానివల్ల అసలు టైటిల్ లేని వాళ్ళకు ఆ, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ రూపొందించబడ్డది. అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారు. ఆ రిజిస్ట్రేషన్ చేసిన విషయంలో మేము ఆర్టీఐ యాక్ట్లో దరఖాస్తు ఇన్- దరఖాస్తులు పెట్టి ఆ, గ్రామ పంచాయతీ ఎంపీఓ గారి నుంచి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ సేకరించినాము. సేకరించిన దాని మీద కంటెంట్స్ పెట్టి డిపిఓ గారి దగ్గర ఒక అపీల్ పెట్టినాము. అపీల్ పెట్టి అది assessment number, house number cancel చేయాలని. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే జూలై పదహారు తారీఖు రెండు వేల ఇరవై, ఇదే మన లాస్ట్ జూలై పదహారు తారీఖు నాడు ఇచ్చినాము. దాని మీద రెస్పాండ్ అవుతలేడు అని చెప్పి మళ్ళీ అక్టోబర్లో కూడా ఇచ్చినాము. ఏది డిపిఓ గారికి, అయినా కూడా రెస్పాండ్ కాలేదు. ప్రజావాణిలో మనము ఏదంటే అక్టోబర్ ఇరవై ఏడు తారీఖు, డిసెంబర్ ఇరవై తొమ్మిది తారీఖు, జనవరి ఐదు తారీఖు మూడు రెఫరెన్స్ మూడు సార్లు ప్రజావాణిలో ఫిర్యాదు చేసినాము కలెక్టర్ గారికి. కలెక్టర్ గారి మూడు ఫిర్యాదులు డిపిఓ గారు రిఫర్ చేసిండు. అయినా కూడా ప్రజావాణి రెఫరెన్స్ మీద డిపిఓ గారు స్పందించడం లేదు స్పందించడం లేదు. ఆ, ఒకటి వాళ్ళు డిపిఓ గారు ఏం చేశారంటే, డిపిఓ గారి ఒక memo number four nought four two thousand five మీద ఒకటి ఎంపీఓ గారితో ఎంక్వైరీ చేయించి రిపోర్ట్ తెప్పించుకున్నారు. ఆ రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాత ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేసి కలెక్టర్ గారిని ఆ కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తే ఆ కలెక్టర్ గారు proceeding number four nought four two thousand five twenty ninth December నాడు two thousand five two thousand twenty five నాడు ఛార్జ్ మెమో జారీ చేసిండు. ఎవరికి? Are Santosh Kumar, Panchayat secretary are Santosh కుమార్కి ఛార్జ్ మెమో చేసిండు. ఆయన ఎవరు? ఇట్లాంటి ఇల్లీగల్గా హౌస్ నెంబర్ కేటాయింపు చేసిన దాని మీద యాక్సిడెంట్ కూడా ఎక్కువ తక్కువలు హెచ్చు తగ్గులు చేసిండు. దాని మీద అసెస్మెంట్ నెంబర్ చేయడం, దాని మీద ఆ, కలెక్టర్ గారు ఆర్ సంతోష్ కుమార్కి ఛార్జ్ మెమో జారీ చేసిండు. అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే ఆల్రెడీ వాళ్ళకి ఛార్జ్ మెమో చేసిండాం కదా అంటున్నారు. ఎవరు? డిపిఓ గారు. అసలు ఛార్జ్ మెమో చేసిరండి. ఛార్జ్ మెమో చేసినప్పుడు వాల్టా చట్టాన్ని వయలేట్ చేసి బోరేసిండు. నైట్ నైట్ పన్నెండున్నర రాత్రి, ఈ చలికాలంలో కూడా పన్నెండున్నర రాత్రి ఆ నిర్మాణ పనులు చేస్తున్నాడు. అయితే దాని మీద డిపిఓ గారు పనులు నిలుపుదల చేయమని చెప్పి గ్రామ పంచాయతీ నోటీసులు ఇచ్చినప్పుడు గ్రామ పంచాయతీ నోటీసులను ధిక్కరించి అక్కడ పనులు నిర్మాణం చేస్తున్నప్పుడు మీరు నోటీసులు ఇవ్వడం, ఇక్కడ ఛార్జ్ మెమోలు చేయడం అంటే ఇక్కడ బాధితులకు పరిష్కారం కాదు కదా. దానికి ఫైనల్ డిస్ పరిష్కారం ఏదైనా చేయాలని చెప్పి అర్జీలు పెడితే అసలు డిపిఓ గారు ఏం రెస్పాండ్ లేదు. అయితే డిపిఓ గారి మీద ఈరోజు explanation explaining the statutory duties of the district panchayat officer, negligence towards unlawful activities, taking action against negligence regarding higher authorities orders అనే దాని మీద ఒకటి కలెక్టర్ గారికి ఒకటి ఫిర్యాదు చేసినాము. మరి ఫిర్యాదు గారుకి ఈ డీపీఓ గారి మీద కలెక్టర్ గారు ఏం యాక్షన్ తీసుకుంటారో వేచి చూస్తాము. ఇది regarding the notice issued by the Grama Panchayat to stop construction permission and immediate action against those who are construction structure structures at midnight despite such notice. అర్ధరాత్రులు అండి, పన్నెండున్నర రాత్రిలో పనిచేస్తున్నారు. డయల్ హండ్రెడ్ ఇప్పుడు మన పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్న, తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నది ఏంటంటే ఏ టైంలో కానీ డయల్ హండ్రెడ్ ఫోన్ చేస్తే విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో గమ్యస్థానానికి చేరుకుంటాం మా పోలీస్ వ్యవస్థ అని చెప్తారు. కానీ మూడు గంటల్లో సార్, ఎనిమిది ఇరవై నాలుగు తారీఖు నాడు అక్రమంగా బోరేస్తున్నప్పుడు డయల్ హండ్రెడ్ ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటారంటే, ఫోన్ ఏం చేస్తున్నామా వచ్చి చెప్పాలంటారు. తను ఆ ఇంటి యజమాని ఏమో ఉద్యోగం రీత్యా డ్యూటీలో ఉంటాడు ఆ రాత్రిలో. అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఫోన్ చేస్తే ఏమంటాడంటే, మీరు ఏదైనా ఉంటే ఇక్కడ వచ్చి చెప్పాలంటారు. పన్నెండున్నర రాత్రి పదిన్నర రాత్రి లేడీస్ ఎక్కడ వెళ్తారండి పోలీస్ స్టేషన్కి? డయల్ హండ్రెడ్ ఫోన్ చేయొద్దు, ఏదైనా ఉంటే ఇక్కడ వచ్చి చెప్పాలంటారు. అయినా సరే డయల్ హండ్రెడ్ వాళ్ళకి చేసిన రెఫరెన్స్ మీద ఒక్కసారి కూడా స్పందించరు. పదహారు సార్లు, మూడు గంటల్లో పదహారు సార్లు, పది నిమిషాలకు ఒకసారి కాల్ చేసినా కూడా డయల్ హండ్రెడ్ వాళ్ళకి పోలీసు వాళ్ళు రెస్పాండ్ గారు, ఇక్కడ పంచాయతీ వాళ్ళు రెస్పాండ్ గారు. ఇక్కడ ప్రజావాణి పెడతారు. ప్రజావాణి గారు కలెక్టర్ ఏమంటున్నారంటే మన్ ప్రజలకు ప్రయాస కాకుండా, వ్యయ ప్రయాసాలు కాకుండా మండలానికి మండలానికి సపరేట్గా ప్రజావాణి పెడుతున్నాం అంటున్నారు. ఇక్కడ మీ దగ్గర ప్రజావాణిలో ఇచ్చినటువంటి మీ రెఫరెన్స్లనే ఖాతరు చేయని అధికారులకు అక్కడ దొంగల చేతులకు సర్ది సర్ది కట్టినట్టు, దొంగలకు తాళం చేయించినట్టు, అక్కడ ఆఫీసర్లు నిర్లక్ష్యం చేస్తున్న ఆఫీసర్ల దగ్గర మీరు ప్రజావాణి పెడితే అక్కడ ఎక్కడ రెస్పాండ్ అవుతారు, ఎవరి సమస్యలు పరిష్కారం అవుతాయండి? దయచేసి కలెక్టర్ గారు దీని మీద మీ దగ్గరకు వస్తున్న ప్రజావాణి ఫిర్యాదులు ఎన్ని, ఆ ప్రజావాణి ఫిర్యాదుల మీద ఎన్ని డిస్పోజ్ అవుతున్నాయి, ఎన్ని నిర్లక్ష్యం అవుతున్నాయి, వీటిని ఎన్ని ఆన్లైన్ చేస్తారు, ఫిర్యాదులు ఎన్ని ఆన్లైన్ చేస్తారు, డిస్పోజ్ చేసిన రిపోర్ట్స్ ఎన్ని ఆన్లైన్ చేస్తారు అనేది ఒకసారి సమీక్షించుకోవాలి. ఎన్ని ఫిర్యాదులు మీ మీద నమ్మకం పెట్టుకొని ఎంతో దూర దూరం నుంచి పనులు వదులుకొని మీ దగ్గర ప్రజావాణిలో ఫిర్యాదులు ఇస్తున్నారు. కానీ ఫిర్యాదులు ఇవ్వడం అనేది చెప్పుకోవడానికే, పేపర్ ప్రకటనలకే తప్ప ఎవ్వరికి కూడా ప్రజావాణిలో ఇచ్చిన ఫిర్యాదులు నూటికి నైంటీ పర్సెంట్ పరిష్కారం కావడం లేదు. మీ ఫిర్యాదులను, మీ దగ్గర వచ్చిన ప్రజావాణి ఫిర్యాదులను ఒకసారి సమీక్షించుకోండి. దయచేసి కలెక్టర్ గారికి ఇది విన్నపం మీ మీడియా ద్వారా కలెక్టర్ గారికి వెళ్ళాలని ఆశిస్తున్నాం.